హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అటుకుల పోహా ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకొని మంచి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక ఆనియను, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొన్ని పల్లీలు, ఒక 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. అన్నీ మంచి సన్న పీసుల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మా రెసిపీస్ ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఇప్పుడు అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఇప్పుడు ఇందులోకి మనం పల్లీలు వేసుకోవాలన్నమాట. పల్లీలు కొంచెం ఫ్రై అవ్వాలి మంచిగా. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. పల్లీలు మంచిగా రెడ్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే బాగుంటుంది టేస్ట్ అనేది. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రెసిపీస్ని ఫాలో అవుతున్నారా? ఫాలో అవుతే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం. ఇప్పుడు ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన వరకు ఒక 5 నిమిషాల వరకు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని గరిటతో ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి అటుకులకి సాల్ట్ ఒక స్పూను, అర స్పూను పసుపు వేసుకొని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కడిగి పక్కన పెట్టుకున్న అటుకులని వేసుకోవాలి. అటుకులల్లో వాటర్ అనేది లేకుండా చూసుకోండి. చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న అటుకులని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి అటుకుల్ని వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మొత్తం కొంచెం ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అటుకులు ఆల్రెడీ మనం కడిగాం కాబట్టి అవి మెత్తబడే ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక చెక్క నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఈ అటుకులు ఇందులో వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. మనం తీసుకున్న అటుకులను బట్టి నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. మా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మా ఛానల్ని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి అందరికీ షేర్ చేయండి మా వీడియోస్ని. మర్చిపోకుండా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుందండి. మనకి అటుకులు పొడిగా ఉన్నాయి అనిపించినప్పుడు కొంచెం చేత్తో నీళ్ళు తీసుకొని ఈ విధంగా చల్లుకోవాలి. అప్పుడు పొడిగా కాకుండా మంచిగా ఉంటుంది. అటుకులు కలపడానికి ఈజీగా ఉంటుంది, టేస్ట్ అనేది కూడా బాగుంటుందండి. ఈ విధంగా వాటర్ చల్లుకోవడం వల్ల ఏంటంటే మాడిపోకుండా అటుకులు అడుగంటకుండా ఉంటాయన్నమాట. అందుకే వాటర్ చల్లుకోమని చెప్పాను. వాటర్ చల్లుకొని ఒక 2-3 సెకండ్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఇది మాత్రం చాలా బాగుంటుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్కైనా పిల్లలకి స్నాక్స్కైనా కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది, మీ ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని రెసిపీస్ కోసం. Thank you for watching అండి. చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, చేసుకోండి. మా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకి అటుకుల పోహా చేసి పెట్టండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి, ఖచ్చితంగా నచ్చుతుంది.
స్టార్ట్ చేయమ్మా.